హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి ఒక నెల ముందైతే తీసుకున్న వీడియో అండి.
లేదు. లేదు ఇంకా.
మేమైతే ఓం శక్తి మాల వేసుకొని వెళ్ళాము, అప్పటి వీడియో ఇది. ట్రిప్ అయితే 8 రోజులు అయితే ఉండింది. వచ్చిన తర్వాత అయితే నాకు హెల్త్ బాగాలేదని చెప్పి వీడియో పెట్టడం లేట్ అవుతుందండి, అందుకే ఇప్పుడైతే పెడుతున్నాను. ఓం శక్తి మాల ఎలా వేసుకుంటారో, పాటించవలసిన నియమాలు అయితే నాకు తెలిసిన వరకు అయితే కొంచెం చెప్తానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓం శక్తి మాల వేసుకోవడానికి ముఖ్యంగా కావాల్సినవి అయితే ఎర్ర బట్టలు, ఎర్ర గాజులు. నేనైతే ఇప్పటికీ ఒక 4 సార్లు అయితే మాల వేసుకున్నానండి. నా కొడుకు అయితే ఫస్ట్ టైం వేపిస్తున్నాను.
మా చెల్లి రెండోసారి అయితే వేస్తుంది, నా కొడుకు అయితే ఫస్ట్ టైం వేస్తున్నాడు. స్నానం చేసుకొని ఎర్ర బట్టలు అన్నీ వేసుకొని అయితే గుడికి వెళ్తాము.
ఇప్పుడు 1 కేజీ బియ్యము, ఒక కొబ్బరికాయ, 3 నిమ్మకాయలు, వేపాకు కొంచెం అయితే తీసుకొని పోతాము. ముందుగా మాల వేసుకున్న వాళ్ళైతే మాలను ఇరుముడి మూట అయితే తీసుకొని వెళ్తాము గుడి దగ్గరికి. కొత్తగా మాల వేసుకునే వాళ్ళైతే మాల ఇరుముడి మూట అక్కడే ఇస్తారు. కొత్త మాలకైతే 750 రూపాయలు, పాత మాలకైతే 650 రూపాయలు. మాల చెల్లించడానికి అక్కడ భోజనం కూడా పెడతారండి. మొత్తానికి కలిపి అయితే అలా తీసుకుంటారు.
ప్రతి సంవత్సరము
ఓం శక్తి మాల వేసుకునే భక్తులైతే రద్దీ పెరిగిపోతుందండి. చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా ఎవరైతే వాళ్ళవైతే మాల వేసుకోవచ్చు. ఒక్కొక్కరైతే ఒకరోజు, 3 రోజులు కొంతమంది అయితే వేసుకుంటారు. 9 రోజులు, 7 రోజులు, 11 రోజులు అలా నియమ నిబంధనలు లేకుండా ఎన్ని రోజులైతే కొన్ని రోజులైతే వేసుకుంటారండి. మేమైతే 3 రోజులైతే వేసుకుంటాము. ఇంట్లో సౌకర్యం ఉంటే ఎన్ని రోజులైనా వేసుకోవచ్చు. కాకపోతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కాబట్టి 3 రోజులకి మాల చెల్లించే విధంగా అయితే వేసుకున్నాను. మనం తీసుకునే బియ్యాన్ని మన చేతుల మీదుగానే ఇరుముడి మూటలకు అయితే పెడతారండి. ఒక అరకిలో బియ్యం అయితే పెడతారు. ఆ బియ్యాన్ని అక్కడ మాల చెల్లించేసిన తర్వాత అక్కడే బియ్యం తీసుకుంటారు. దాన్నే అక్కడ భక్తులకు భోజనం పెడతారండి. ఆ బ్యాగ్లోకి ఒక పక్క అయితే బియ్యం వేస్తారు, ఇంకో పక్క టెంకాయ, కొబ్బరికాయ, నిమ్మకాయలు, వేపాకు అయితే వేస్తారు. ఫస్ట్ అయితే ఇరుముడి కట్టేస్తారండి, తర్వాత అయితే మాల వేస్తారు.
ఇస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి ఇరుముడి మూటలు అయితే చాలా ఉన్నాయి.
ఇరుముడి కట్టేసిన తర్వాత మాలేసే వాళ్ళందరినీ బయట నిల్చోబెట్టి వాళ్ళకి పాద పూజ అయితే చేస్తారండి. మాల వేసి గురుశక్తులే పాద పూజ చేస్తారు, లేదంటే పిల్లలంటే పిల్లల దగ్గర అయితే చేపిస్తారు.
మాల వేసేటప్పటి నుంచి తీసేంత వరకు ఓం శక్తి పరాశక్తి అని అయితే పిలుచుకుంటాము, అని నామాన్ని అయితే జపిస్తాము. మాల వేసుకున్న వారిని అయితే శక్తులోనైతే అంటారండి.
ఓం శక్తి, ఓం శక్తి.
ఓం శక్తి.
కన్ను
ఓం శక్తి. చెప్పండి. శక్తి. ఓం శక్తి. పరాశక్తి. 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 ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి.
ఆ అమ్మలో అంత శక్తి లేకపోతే అంత జనం ఎందుకు వెళ్తారండి? చాలా మహిమలు కలిగిన అమ్మవారు. మేమైతే ఆ ఇరుముడి మూట మాల చెల్లించడానికైతే మేల్మత్తూరు గుడికైతే వెళ్తాము. తమిళనాడులో అయితే ఉందండి ఆ గుడి.
ఓం శక్తి. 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 ఓం శక్తి.
அக்கா, சந்தனம் வைக்கணுமா மாலைக்கு? டாலர் இந்த ஆண்டி நான் ஏன் கையில் கொடுத்து? இதோ இந்த ஆண்டி தான். இந்த அக்கா கிட்ட குடுத்துட்டா.
ఓం శక్తి. పరాశక్తి. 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 ఓం
పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి. పరాశక్తి. ఓం శక్తి.
చూడండి ఫ్రెండ్స్, మాల వేసిన తర్వాత శక్తులందరికీ ఆ మాలకైతే విభూది, కుంకుమ బొట్లు అయితే పెడతారు. అప్పటి నుండి మాల చెల్లించే వరకు పొద్దున సాయంకాలం నీళ్ళు పోసుకొని అయితే పూజ చేస్తామండి. అప్పుడైతే ఆ మాలకి అమ్మవారికి కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకొని మొక్కుకుంటారు.
ఓం శక్తి.
పరాశక్తి.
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 ఓం శక్తి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ మాల వేసుకుంటున్నది మా పెద్దమ్మ.
పరాశక్తి.
కాలు నొప్పులు అని చెప్పేసి అలానే కూర్చుని ఉంది.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
ఓం శక్తి.
పరాశక్తి.
మాల వేసేసిన తర్వాత అయితే గుడి అయితే ఒక మూడు చుట్లు అయితే తిరుగుతారండి. ఆ తర్వాత గుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే మొక్కుకొని మూడు మూటలు అంతా లోపల పెట్టేసి మొక్కుకొని అయితే వస్తారండి. ఎప్పుడు వెళ్తామో అప్పుడు, ఎప్పుడు గుడికైతే వెళ్తామో అప్పుడు అక్కడికి వెళ్ళి ఇరుముడి మూటలు అయితే తీసుకొని మళ్ళీ గుడికి వెళ్తామండి.
మూడు రౌండ్లు అయ్యా. శ్రీరామ్ తెచ్చారు.
ఈ అమ్మవారి మాల వేసుకోవడానికి అయితే పీరియడ్స్ టైంలో కూడా మాల వేసుకుంటారండి. పీరియడ్స్ అయినా కూడా పర్వాలేదని అయితే అంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో అయితే దిష్టి అయితే తీస్తారండి. తర్వాత ఇంట్లో కలశానికి పూజ చేసి అయితే పూజలు చేసుకుంటాము.
అలే శక్తి పేరు రాయండి.
చూడండి ఫ్రెండ్స్, మాల అయితే అన్ని ఇరుముడి మూటలు దానిపైన అయితే పేరు రాసుకుంటున్నారు.
భరత్.
ఓం శక్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. నేను తప్పుగా ఏమన్నా చెప్పింటే క్షమించండి.